మెదక్ లోని ఖిల్లా గుట్ట అనేది మెదక్ కోట గుర్తుగా ప్రసిద్ధమైన ప్రాచీన స్థలం. ఇది
కొడుతూనే ఉన్నాడు ఇడిగా చూడిగా. రివర్స్ చేయరా ఫోటో మస్తు వస్తాయి.
ఇది కొంచెం లోపల గో గిట్ల వేస్తాం. దించరా ఇక.
తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ నగరంలో ఉంది మరియు చారిత్రక, సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇది నగరంలోని అత్యంత ఎత్తైన భాగంలో ఉంది. ఈ
ఇట్లా ఇట్లా ఊళ్ళకి ఇట్లా ఏ అదే బాయ్.
మెదక్ కోటను పదహారవ శతాబ్దంలో ఖాకీ షాహీ వంశం నిర్మించారు. కోటకు ఐదు వందలు పైగా మెట్లు ఉండి, పైభాగానికి చేరిన తర్వాత నగరానికి అద్భుత దృశ్యాన్ని అందిస్తుంది. కోటలోని ప్రధాన ప్రవేశద్వారం ప్రస్తుత కుకృత దర్వాజా అని పిలుస్తారు. తూర్పు దిక్కున ప్రకాశ్డో అనే ప్రాంతం ఉంది. ఇది నగరాన్ని పర్యవేక్షించడానికి ఉపయోగపడుతుంది. ఇది తెలంగాణ ప్రాంత చరిత్రలో విశేష స్థానాన్ని పొందినది. రాజైన ఖాకీషా, నిజాముల పాలనా కాలంలో కోటకు మరింత ప్రాముఖ్యత వచ్చింది. ఇప్పుడు ఇది ఆధ్యాత్మిక, పర్యాటక ఆసక్తిని కలిగించే ప్రసిద్ధ ప్రదేశంగా మారింది. మెదక్ నగరాన్ని సందర్శించే వ్యాపారులు, పర్యాటకులు ముఖ్యంగా ఖిల్లా గుట్టను దర్శనార్థం వస్తారు. కోట యొక్క మిగిలిన నిర్మాణాలు, వాటి శిల్పకళ, పురాతన తూర్పు గోడలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి.